అందరికీ వందనాలు. వ్యభిచారైనటువంటి గోమేరుని హోషేయ ప్రవక్త వివాహం చేసుకోవడం ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై హోషేయ గ్రంథం 1వ అధ్యాయం 2, 3, 4, 5 వచనాలు. మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక నీవు పోయి వ్యభిచారం చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి అతను పోయి దిబ్లయీము కుమార్తె అయిన గోమేరుని పెండ్లి చేసుకొనెను. ఆమె గర్భవతి అతనికి ఒక కుమారుని కనగా యెహోవా అతనితో ఇలాగ సెలవిచ్చెను, ఇతని యెజ్రెయేలును పేరు పెట్టుము. యెజ్రెయేలులో యెహూ ఇంటి వారు కలుగు చేసుకున్న రక్తదోషం బట్టి ఇక కొంతకాలంకు నేను వారిని శిక్షింతును, ఇశ్రాయేలు వారికి రాజ్యం ఉండకుండా తీసివేతును. ఆ దినమున నేను యెజ్రెయేలు లోయలో ఇశ్రాయేలు వారి విల్లును విరుతును. చదవబడిన వాక్యంలోని హోషేయ ప్రవక్తతోని ఇశ్రాయేలు ప్రజలు బహుగా వ్యభిచరించి ఉన్నారు కనుక నీవు పోయి వ్యభిచారం చేస్తున్నటువంటి స్త్రీని పెళ్లి చేసుకోమని చెప్పారు. ఆ విధంగానే హోషేయ ప్రవక్త దిబ్లయీము కుమార్తె అయినటువంటి గోమేరుని పెళ్లి చేసుకున్నాడు. అంటే వ్యభిచారం చేస్తున్నటువంటి ఇశ్రాయేలు కొరకు హోషేయ ప్రవక్తనేమో నీవు వెళ్ళి వ్యభిచారం చేస్తున్నటువంటి గోమేరైన స్త్రీని పెళ్లి చేసుకోమంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వ్యభిచారం చేస్తుంటే ప్రవక్త అయిన హోషేయాని ఒక వేశ్యని పెళ్లి చేసుకోమంటున్నాడు ఏంటి అంటే, ఇదంతా కూడా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి కనాను దేశానికి వచ్చిన తర్వాత కొన్ని ఏండ్లు గడిచిన తర్వాత, అంటే మొదటగా న్యాయాధిపతుల పరిపాలనలో కొనసాగారు. తర్వాత మాకు ఒక రాజుని ఏర్పాటు చేయమంటే సౌలుని ఏర్పాటు చేశాడు. సౌలు తర్వాత దావీదు, దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత రెహబాము, యెరోబాము, అజర్యా, హిజ్కియా, ఇలాగ అనేక మంది రాజుల పరిపాలన కొనసాగుతుండగా ఇప్పుడు వాళ్ళు దేవుడిని విడిచిపెట్టి హేయమైన కార్యాలు చేయడం మూలంగా, దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించడం మూలంగా, అనేకమైన పాపాలు చేయడం మూలంగా ఇప్పుడు వీళ్ళు ఏమని చెప్పబడుతుందంటే వీళ్ళ కోసం వ్యభిచారులుగా చెప్పబడుతుంది. ఇశ్రాయేలు ప్రజలు వ్యభిచరించారంటే ఆడా మగ కలయికని కాదు. ఇక్కడ వ్యభిచరించడం అంటే దేవుడిని విడిచిపెట్టడం వ్యభిచరించడం. అయితే వీళ్ళు వ్యభిచరించారు కనుక మరొక వ్యభిచారినైనటువంటి గోమేర్ని పెళ్లి చేసుకోమన్నారు. అయితే ఈ గోమేరు వ్యభిచారినిగా ఎందుకు చెప్పబడుతుంది? గోమేరు తండ్రి ఎవరు? యాపేతు.
యాపేతు తండ్రి ఎవరు? నోవాహు. నోవాహుకి ముగ్గురు కుమారులు, యాపేతు, హాము, షేము. అయితే ఇందులో ఒక కుమారుడి పేరే యాపేతు. ఈ యాపేతుకు పుట్టినటువంటి కుమారుడే గోమేరు. అయితే ఇక్కడ గోమేరు ఏమని చెప్పబడుతుంది? ఒక స్త్రీగా చెప్పబడుతుంది. ఇక్కడ గోమేరు అంటే ఆమె ఒక ఆడమనిషి అని కాదు. గోమేరు అంటే అది ఒక దేశం. ఆ దేశంకి ఆ గోమేరు అని ఎలా వచ్చిందంటే, నోవాహు ముగ్గురు కుమారులు కూడా వాళ్ళు కుమారులు కన్నారు. యాపేతుకు సంతతైనటువంటి వాళ్ళే ఈ గోమేరు. ఈ గోమేరు అంటే అదొక దేశం. అది ఏ దేశం? అన్య జనాంగంగా ఉన్నటువంటి దేశం. వీళ్ళు ఏ విధంగా ఉన్నారంటే ఇశ్రాయేలీల కంటే ఇంకా వ్యభిచరించి ఉన్నారు. అంటే ఏంటి? ఇశ్రాయేలీ దేశాన్ని గోమేరు దేశాన్ని కలుసుకోవడం అని అర్థం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఐగుప్తు నుంచి కనానుకి నడిపించే మార్గ మధ్యలోని కొన్ని నియమాలు పెట్టాడు. మీరు ప్రత్యేకింపబడిన జనాంగం, నేను ఏర్పాటు చేసుకున్న జనాంగం కనుక మీరు ప్రపంచంలో అందరికంటే మీరు ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఆ అరణ్య మార్గంలో నడిపిస్తున్నటువంటి ఆ మార్గ మధ్యలోని వాళ్ళకి కొన్ని నియమాలు, పద్ధతులు, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు, నియమాలు, మందిరం యొక్క విశిష్టత, కొన్ని నియమాలు ఇశ్రాయేలు ప్రజలకి నియమించాడు. ఎప్పుడైతే వీళ్ళు కనాను దేశానికి చేరుకున్నారో దేవుడు నియమించిన ఈ ఆజ్ఞలు, ఉపమానాల, కట్టడలు అన్నీ కూడా విడిచిపెట్టేశారు. ఆ విడిచిపెట్టడం మూలంగా వాళ్ళు ఏమైపోయారు? వ్యభిచారులుగా అయిపోయారు. దాన్నే వ్యభిచారం చేస్తున్నటువంటి ఇశ్రాయేలు అని చెప్తున్నారు. ఇదంతా కూడా ఏ కాలంలో కోసం చెప్పబడుతుందంటే యూదారాజుల పరిపాలనలో జరిగిన సంఘటనల కోసం ఇక్కడ చెప్పబడుతుంది. అయితే ఇలాగ ఇశ్రాయేలు ప్రజలు పాపం చేయడం మూలంగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దేవుడు నువ్వు గోమేరు అనే స్త్రీని వివాహం చేసుకోమన్నాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు, గోమేరు దేశం ప్రజలు ఇద్దరూ కలుసుకుని వాళ్ళతో వీళ్ళు వ్యాపార సంబంధాలు ఇచ్చి పుచ్చుకోవడం, వర్తక వ్యాపారాలు ఇలాగ అనేకమైన చేయమని చెప్పడం, ఇలాగ వీళ్ళు చేస్తున్న వర్తక వ్యాపారాల మూలంగా కలిగినదే యెజ్రెయేలు కుమారుడు. అయితే వీళ్ళిద్దరూ వర్తక వ్యాపారాలు చేసుకుంటే యెజ్రెయేలు కుమారుడు పుట్టడం ఏంటి అంటే వీళ్ళిద్దరూ కలయితో మరొక ప్రాంతం, మరొక ప్రదేశం పుట్టింది. ఆ ప్రదేశం పేరు, ఆ ప్రాంతం పేరు యెజ్రెయేలుగా చెప్పబడుతుంది. అంటే ఉదాహరణకి పూర్వం హైదరాబాద్ ఒకటే ఉండేది. అలా క్రమేపీ ఏమైంది, సికింద్రాబాద్ అని ఊరు వచ్చింది. పూర్వం సికింద్రాబాద్ లేదు.
హైదరాబాద్ ఎప్పుడైతే పూర్తిగా విస్తరణ జరిగిపోయిందో రానున్న కాలంలో ఇప్పుడు ఏం జరిగింది? సికింద్రాబాద్ అనే మరొక పట్టణం వచ్చింది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే సికింద్రాబాదు కూడా విస్తరించడం మూలంగా చుట్టుపక్కల అనేక ప్రాంతాలు, అనేక ప్రదేశాలు, అనేక పట్టణాలుగా తయారైపోయి మహాపట్టణంగా హైదరాబాద్ అనే పట్టణం ఉంది. ఇదే విధంగా యెజ్రెయేలు అనేది కూడా మరొక ప్రాంతంగా ఇశ్రాయేలు దేశంలోనే అది విస్తరించింది. అయితే ఈ యెజ్రెయేలు దేశంలోని ఇప్పుడు యెహూ వారు రక్తదోషమును బట్టి ఆ ఇశ్రాయేలీలను నేను శిక్షిస్తానంటున్నారు. ఏటి యెహూ అంటే ఎవరు? యెహూ కూడా దేవుడు అభిషేకించినటువంటి రాజు. ఈ యెహూ మొదటగా దేవుడి పట్ల భయభక్తులతోనే ఉన్నాడు, కనుకనే దేవుడు అతన్ని రాజుగా ఇచ్చాడు. అయితే రానున్న కాలంలో ఈ యెహూ ఏమయ్యాడు? అన్య దేవతల్ని, విగ్రహాలని బలులు అర్పించడం మూలంగా ఇప్పుడు ఏమయ్యాడంటే దేవుడికి విరుద్ధంగా యెహూ మారిపోయాడు. అయితే ఈ యెహూ మారిపోయి ఈ యెహూ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడంటే యెజ్రెయేలులో ఉన్నాడు. అంటే యెజ్రెయేలు ప్రాంతంలో ఉండి అక్కడ దేవుడికి విరుద్ధమైన కార్యాలు చేయడం మూలంగా దాన్నే రక్తదోషం అంటే అన్య దేవతలకి, విగ్రహాలకి, ఉన్నత స్థలాల మీద బలులు అర్పించడం, ఇటువంటి హేయమైన కార్యాలు యెహూ ఎన్నో చేశాడు. దాన్నే రక్తదోషం పుట్టించాడు అని ఇక్కడ చెప్పబడుతుంది. అయితే ఇశ్రాయేలు ప్రజల్ని ఎక్కడ నిర్మూలన చేశాను అని చెప్తున్నాడంటే ఇశ్రాయేలు ప్రజల్ని యెజ్రెయేలు లోయలో ఇశ్రాయేలు యొక్క విల్లుని విడిచానని చెప్తున్నారు. యెజ్రెయేలు లోయలో ఇశ్రాయేలు యొక్క విల్లుని ఏంటి? యెజ్రెయేలు మనం ఏం చెప్పుకున్నాం? ఇశ్రాయేల్లో అదొక ప్రాంతంగా చెప్పుకున్నాం. అక్కడ ఏముంది? లోయ. ఈ యెజ్రెయేలు ప్రదేశం అన్నది ఎక్కడ ఏర్పాటు అయిందంటే అది లోయ గల ప్రాంతంలో ఉంది, పల్లం ప్రాంతంలో ఉంది. ఇక్కడ ఇశ్రాయేలు యొక్క విల్లుని నేను విడుస్తున్నానని చెప్తున్నారు. అక్కడ ఆ లోయలో ఇశ్రాయేలు యొక్క విల్లును విరవడం మూలంగా అంటే ఇశ్రాయేలీని నేను అక్కడ సంహరిస్తాను, ఆ విల్లులో ఆ విల్లును అక్కడ విడుస్తానంటే ఇదంతా కూడా ఎప్పుడు ఆ విల్లు విరవబడుతుందంటే దానికి యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 1-2 వచనాలు. యెహోవా హస్తం నా మీదకు వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకుని పోయి ఎముకలతో నిండి ఉన్న యొక్క లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకము ఆ లోయలో కనబడును, అవి కేవలము ఎండిపోయినవి. చదవబడిన వాక్యంలోని లోయ కనబడుతుంది. ఈ లోయ హోషేయాకు గోమేరుకు పుట్టినటువంటి కుమారుడైనటువంటి యెజ్రెయేలు. ఆ యెజ్రెయేలు అంటే యెజ్రెయేలు ప్రాంతం. ఆ ప్రాంతం ఎక్కడుంది? లోయలో ఉంది. ఆ లోయ కోసం ఇక్కడ చెప్పబడుతుంది. అయితే ఈ 37వ అధ్యాయం అంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, ఎండిన ఎముకలన్నీ కూడా ఆ లోయలో ఉన్నాయి. ఎండిన ఎముకలు లోయలో ఉండడం ఏంటి అంటే, ఏడేండ్ల శ్రమల కాలంలోని ఇశ్రాయేల్ ప్రజలకి శ్రమలో మహాశ్రమలు వస్తాయి. ఆ శ్రమలో మహాశ్రమల ద్వారా యెజ్రెయేలు లోయగా చెప్పబడుతున్నటువంటి ఈ యెజ్రెయేలు లోయలోని 7 రాజ్యాలు 10 మంది రాజులు కలిపి ఇశ్రాయేలు దేశం మీదకి ఏడేండ్ల శ్రమల్లో దండెత్తి వాళ్ళని సంహరించి, వాళ్ళని నిర్మూలించి, వాళ్ళని విల్లుని విడుస్తారు. అంటే వాళ్ళని సంహరిస్తారు. ఆ సంహరింపబడిన వాళ్ళందరూ కూడా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏ లోయలో చేర్చబడతారంటే ఈ యెజ్రెయేలు లోయలోకి చేర్చబడతారు. అదే ఇక్కడ మనం చెప్పబడుతుంది. అంటే ఇదంతా కూడా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే, హోషేయా ఇజ్రాయేల్కి సూచనగా ఉన్నాడు. గోమేరు అది అన్య జనాంగమైన దేశం. ఈ రెండు దేశాలు వర్తక వాణిజ్యాల ద్వారా పుట్టినటువంటి, ఆవిర్భవించినటువంటి ఇజ్రాయేల్ దేశం. ఈ దేశంలో రాజు అయినటువంటి యెహూ దేవుడికి విరుద్ధంగా బలులు అర్పించడం మూలంగా, ఆ బలులు రక్తదోషం మూలంగా, అంటే దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించడం వల్ల అక్కడ రక్తదోషం పుట్టి తద్వారా ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు యొక్క విల్లు ఆ యెజ్రెయేలు లోయలో విరవబడుతుందని ఆ శ్రమల కాలం కోసం యూదారాజులు పరిపాలించి ఏడేళ్ల శ్రమల్లో ఇశ్రాయేలు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు లోయలో ఎండిన ఎముకలతో ఉన్న సందర్భాన్ని ఇక్కడ మనకి ఈ వచనాల ద్వారా చెప్పబడుతుంది. ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.